Hi friends, welcome back channel. ఈరోజు మండీ బిర్యానీ రెస్టారెంట్లోనే కాదండి, ఇంట్లో కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మండీ బిర్యానీ కొద్దిగా ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది. కొద్దిగా ఓపికతో చేసుకుంటే మనకి రెస్టారెంట్ స్టైల్లోనే మనకి ఇంట్లో కూడా మండీ బిర్యానీ చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఒక మా మిక్సీ జార్లోకి కొన్ని యాలకులు, లవంగాలు, చిన్న ముక్క జాజికాయ, దాల్చిన చెక్క, ఆనాస్ పువ్వు, కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా మిరియాలు కూడా మనకి ఇక్కడ వేసుకొని మొత్తాన్ని అయితే పేస్ట్ చేసుకోవాలి. మొత్తగా పౌడర్లా చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా అయితే పక్కన తీసి పెట్టుకుంటున్నాను, అది తర్వాత ఫైనల్గా వేయడానికి. తర్వాత అయితే ఇక్కడ కొద్దిగా ఆయిల్, అలాగే ఒక నిమ్మకాయ కట్ చేసుకుంది రెండు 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 ముక్కలుగా చేసుకున్నాక వాటిని అయితే కట్ చేసి పిండేసుకోవాలి రసాన్ని. కొద్దిగా సాల్టు, కారం యాడ్ చేసి మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఉప్పు సాల్ట్ సరిపోలేదు, మళ్ళీ తర్వాత అయితే కలుపుకున్నాను. మనకి చికెన్ షాప్లో ఇలా మండీ పీసులు అంటే పెద్ద పెద్ద పీసుల్లా దొరుకుతాయి, వాటిని అయితే ఇస్తారు. వాటిని తీసుకొని ఇక్కడ నేను 4 పీసెస్ని అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే 2 పీసెస్ కూడా తీసుకోవచ్చు. మాది 4 మెంబర్స్ కాబట్టి 4 పీసెస్ తీసుకొని వాటిని మొత్తాన్ని అప్లై చేసి ఒక 2 అవర్స్ లాగా పక్కన పెట్టుకోవాలి. 2 అవర్స్ పక్కన పెట్టేసినాక ఈ విధంగా అయితే రెడీ అయింది. తర్వాత ఇక్కడ చికెన్ వేడి చేసుకోవడానికి ఒక బౌల్లో 2 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇలాగా మనకి కనకన్నాలుగా ఉన్న ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకొని దాని మీద ఈ చికెన్ పీసెస్లు అయితే ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మొత్తాన్ని అయితే మూత పెట్టి కొద్దిసేపు ఉడికించాలి. మూత తీసి మనకు ఉడికిందో లేదో ఈ స్పోక్తో ఇలా గుచ్చితే తెలుస్తుంది. నాకైతే ఇక్కడ బాగా ఉడికిపోయింది చూడండి, పీస్ పీసెస్గా వచ్చింది. తీసేసాను పక్కకి. తర్వాత వేరే బౌల్లోనంటే ఇక్కడ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆనియన్ వేసుకోవాలండి. ఇక్కడ మనం బిర్యానీ రైస్ కోసం ఆనియన్ వేగే లోపల కొద్దిగా గోల్డ్ గరం మసాలా వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకొని, ఇంతకుముందు చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ని అయితే వేస్ట్ చేయకుండా అదే వాటర్తో అయితే రైస్ కొలడానికి వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 3 గ్లాసెస్ రైస్ని అయితే తీసుకున్నాను. అందుకోసమే బాస్మతి రైస్ 1 అవర్ నానబెట్టుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసి రైస్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ బాస్మతి రైస్కి 1 గ్లాస్కి 1.5 వాటర్ అయితే సరిపోతుందండి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఒక 7 మూత పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత వేరే సైడు ప్యాన్ మీద ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసి ఈ చికెన్ పీసులు ఉడికించిన దాన్ని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇక్కడ 70% ఉడికినాక నేను చికెన్ పీసులు అయితే వేసుకున్నానండి. అలా ఉడికించినాక వేసుకొని మళ్ళీ దమ్ పెట్టి పెట్టుకుంటే చాలండి, రెడీ అయిపోయింది. బాయ్.